డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పొందిన లబ్ధిదారులకు తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం భారీ షాక్ ఇచ్చేందుకు సిద్ధమయ్యింది. ఈ సందర్భంగా ఆందోల్ జోగిపేట మున్సిపాలిటీ పట్టణంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్స్ వద్ద అధికారులు రీసర్వేను నిర్వహించారు. డోర్ టు డోర్ సర్వేను చేపట్టారు. ఈ క్రమంలో అందుబాటులో లేని లబ్ధిదారుల వివరాలను గుర్తించారు. వారి ఇండ్లకు అధికారులు నోటీసులు జారీ చేశారు. అధికారుల నోటీసులతో బాధిత లబ్ధిదారులు ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. దీంతో తమకు అందిన నోటీసులతో తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్నారు. తమ జీవనోపాధి కోసం ఇండ్లకు తాళాలు వేసి కూలీ పనులకు వెళ్లిన సమయంలో సర్వే చేసి నోటీసులు ఇస్తారా అంటూ అధికారుల తీరుపై బాధితులు అసహనం వ్యక్తం చేశారు. అధికారుల నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ అందోల్ తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన ఆందోళన చేపట్టారు. ఇచ్చిన నోటీసులను వెనక్కి తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. కానీ ప్రభుత్వ ఆదేశాల మేరకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పొంది వాటిలో చేరకుండా ఉన్న లబ్ధిదారుల ఇండ్లపై చర్యలకు అధికారులు సిద్ధమయ్యారు. తక్షణమే డబుల్ బెడ్రూమ్ ఇండ్లలోకి నిజమైన లబ్ధిదారులు రాకపోతే వాటిని రద్దు చేసేందుకు చర్యలు చేపట్టారు. ఇప్పటికే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అద్దెకిచ్చిన వారిపై చర్యలకు సిద్ధమైన సర్కార్ ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు తీసుకొని దానిలో నివాసం ఉండని వారిపై ప్రభుత్వ అధికారులు చర్యలకు ఉపక్రమించారు. డబుల్ ఇండ్లు పొందిన తర్వాత దానిలో నివాసం ఉండని వారి ఇండ్లు రద్దు చేసేందుకు రీసర్వే చేసి నోటీసులు అతికించారు. ఖాళీగా ఉంటున్న ఇళ్లను గుర్తించేందుకు అధికారులు సర్వే చేపట్టారు. అర్హులైన లబ్ధిదారులకు ఇండ్లు కేటాయించి 3 సంవత్సరాలు కావస్తున్నా ఇప్పటికీ కొందరు తమ ఇండ్లకు తాళాలు వేసి ఇండ్లలో లబ్ధిదారులు నివాసం ఉండడం లేదని అధికారుల దృష్టికి వచ్చింది. వీరిలో కొందరికి అప్పటికే సొంతిల్లు ఉండడంతో వారు డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో నివాసం ఉండటం లేదు. డబుల్ బెడ్రూమ్స్ వద్ద సరైన మౌలిక సదుపాయాలు లేక కొందరు లబ్ధిదారులు వారికి కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో నివాసం ఉండటానికి ఆసక్తి చూపించకుండా టౌన్లోనే ఉంటున్నారు. మరికొందరు ఇతరులకు అద్దెకిచ్చినట్లు, మరికొందరు తమకు కేటాయించిన ఇండ్లను అమ్మేసినట్లు గుర్తించారు. దీనిపై ఇటీవల నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఈ విషయంపై చర్చకు వచ్చినట్లు సమాచారం. ఈ క్రమంలో అధికారులకు ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేశారు. లబ్ధిదారులకు ఇండ్లు ఇచ్చినప్పటికీ వారు వాటిల్లో ఉండటం లేదని, అలాంటి వారి ఇండ్లను గుర్తించి కేటాయింపు రద్దు చేస్తున్నట్లు నోటీసులు ఇవ్వాలని ప్రభుత్వం అధికారులకు సూచించింది. ఇందుకు సంబంధించి ఆందోల్ జోగిపేట మున్సిపాలిటీ పట్టణంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్స్ వద్ద లబ్ధిదారుల వివరాలను సేకరించేందుకు మున్సిపల్ రెవెన్యూ అధికారులు చర్యలు ప్రారంభించారు. అధికారుల సర్వే అనంతరం ఇప్పటికే కొందరు లబ్ధిదారులకు మొదటి విడత నోటీసులు జారీ చేశారు. నిర్ణీత గడువులోగా ఇళ్లలోకి వెళ్ళకపోతే కేటాయింపు రద్దు చేస్తామని నోటీసుల్లో పేర్కొన్నారు.
కల్పించాలి.
పేదల ఇళ్లకు రక్షణ కల్పించాలి. పేదల ఇళ్లకు రక్షణ కల్పించాలి. పేదల ఇల్లు రక్షణ కల్పించి అధిక చర్యలు తీసుకోవాలి. పేదలకు ఇచ్చిన నోటీసులు వాపసు తీసుకోవాలి. పేదలకు ఇచ్చిన నోటీసులు వాపసు తీసుకోవాలి. పేదలకు ఇచ్చిన నోటీసులు వాపసు తీసుకోవాలి. పేదలకు ప్రభుత్వం హామీ ఇవ్వాలి. డబుల్ బెడ్రూమ్ లో ఉంటున్న పేదలకు ప్రభుత్వం హామీ ఇవ్వాలి. డబుల్ బెడ్రూమ్ లో ఉంటున్న పేదలకు ప్రభుత్వం హామీ ఇవ్వాలి. ఈరోజు
నాడు బాబుమోహన్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు, రవాణా శాఖ మంత్రి హరీష్ కేసీఆర్ సాబ్ ఉన్నప్పుడు ఈ వచ్చిన పట్టాలు, ఆ తర్వాత ఇల్లు కన్స్ట్రక్షన్ కాకపోతే వీళ్ళందరూ నెక్స్ట్ ఎమ్మెల్యే క్రాంతన్న వచ్చిన తర్వాత వీళ్ళందరినీ పిలిపించేసి దీని మీద కేసు ఉండే, దీని మీద కేసు ఉన్నది సాల్వ్ చేయించేసి వీళ్ళకందరికీ ఇల్లు ఇద్దామని ఇల్లు ఇవ్వడం జరిగింది. ఇవాళ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ఆడియో సార్కి ఇవాళ తప్పు ప్రచారం చేసుకుంటా కొంతమంది నాయకులు వీళ్ళకి ఇల్లు గుంజుకుందామని చెప్పేసి గరీబులని ప్రచారం చేస్తుర్రు, రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిర్రు. వీళ్ళు ఎంత పట్టాలు ఉన్నారు, అందరికి పట్టాలు ఉన్నా కానీ వీళ్ళు జీవనోపాధికి జోగిపేట వచ్చి పని చేసుకుంటా కానీ లేని టైంలో వచ్చేసి వీళ్ళందరికీ నోటీస్ అంటడం జరిగింది. పేటలో 78 మందికి అంటవేయడం జరిగింది. అందువల్ల 100 మందికి అంటవేయడం జరిగింది. దాదాపుగా 200 మందికి నోటీస్ అంటవేయడం జరిగింది.
గరీబలం సార్, మేము ఎప్పుడంటే అప్పుడు మీరు ఎంక్వైరీకి వస్తున్నారు. మేము ప్రజలము కూలి పనికి చేయడానికి వెళ్తాము, ఏం లేదు, ఎక్కడ లేదు. ఉన్న ఒక్క కొడుకు మా అన్న కొడుకు చనిపోయిండు. వాళ్ళ ఇంటికి వచ్చి ప్రక్కతు లేరు లేరు ఉన్నాక గిట్ట లేరు అని చిట్టి వెళ్ళి పెట్టి వెళ్ళిపోయారు. వాళ్ళ కొడుకు పోయిండు, వాళ్ళు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఎక్కడ ఏం చేయాలి సార్? ఇంత ప్రజలు వచ్చారు. ప్రజలు వచ్చిన తర్వాత వీళ్ళు ఇప్పుడు పోయి రాత్రికి ఆలోచన చేస్తారు, మా ఇంట్లో పోయినాయి మా ఇంట్లో పోయినాయి అని ఆలోచన చేసిన తర్వాత వాళ్ళకి హార్డ్ వస్తుంది, ఏమని వస్తారు? అప్పుడు ఎవరు జిమ్మేదారు? ఆడియోనా లేకపోతే కలెక్టరా లేకపోతే మళ్ళీ ఎవరు? మాకు తెలియదు సార్. మా ఇంట్లో మాకు కావాలి. Thank you sir.
ఉంటున్నారా అమ్మ మీరు ఆ ఇళ్ళల్లో?
ఉంటున్నాం సార్, ఉన్నాము, ఇప్పుడు ఉన్నాం. మా వాళ్ళందరూ ఉన్నారు ఇప్పుడు.
మళ్ళీ ఎందుకు నోటీసులు ఇచ్చి ఉన్నాక?
ఏమో సార్, మేము కూరగాయలకు మౌజన పెట్టాలి, మా పిల్లలు ఉన్నారు, పిల్లలకి ఏం చెప్పలేరు. అది ఏంది పట్ట చూపించమంటే పట్ట అరే ఆమె అల్మారీలో పెట్టుకుని పోయింది. పిల్లలకే తీయరు కదా సార్.
ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నావు అమ్మ అక్కడ? ఎప్పుడు వచ్చింది నీకు?
మేము ఉండబెట్టి ఇప్పుడు మాకు ఇచ్చారు సార్, ఇల్లు ఇచ్చేసని ఉన్నాం మేము మూడేళ్ళ సంది.
మూడేండ్ల నుంచి అక్కడనే ఉన్నాము సార్. మేము కుండలు అమ్ముకుంటాము, కూలి పనికి పోతాము.
సార్
మరి మేము పని చేయకుండా కూర్చోవాలంటే మాకు అవుతుందా sir?
ఆల్రెడీ మా గల్లీ వాళ్ళకి ఉన్నారు కదా sir. Thank you sir, thank you.
ఈయన మార్కెట్లో కుండలు అమ్ముకుంటారు. మేము వృత్తి పని వాళ్ళం సార్. ఏదైనా కుండ కావాలంటే ఆడికి వస్తారా సార్? ఆడ తాళం వేసుకొని ఇడికొచ్చి పొద్దంతా వేసిపోతే మేము పోతాము. మీరు ఉంటలేరు పొద్దంతా అని 5 గంటలకు వేస్తే 8 గంటలకు పోతాం, కానీ 5 గంటలకు ఉంటామా సార్? 5 గంటలకు అది వేసిపోయిండ్రు. మా కొడుకున్నాను నేను ఉన్నా అన్నా కానీ అట్లనే వేసిపోయిండ్రు.
అది ఎంత అన్యాయం సార్ మాది.
ఎవరు వేసిన వాళ్ళు?
వేసిన వాళ్ళు ఇక్కడోళ్ళే సార్, వాళ్ళు ఎవరేసిండ్రో ఏమో. మా కొడుకున్నాడు, మా అమ్మోళ్ళు మార్కెట్లో ఉన్నారు, కుండలమ్మనికి పోయిండ్రు అన్నా కానీ లేదు లేదు మేము వేసే బాధ్యత ఉంది వేసినాం అంటారట. పొద్దంతుంటే మాకు ఎవరు పెడతారు సార్?
ఎన్నేళ్ళు అవుతుందమ్మా నువ్వు ఉండబట్టి?
మాకు ఉండబట్టి 3 ఏళ్ళు అయ్యి సార్, మాకు 3 ఏళ్ళు అయ్యి ఇచ్చి సామాన్లు కూడా అన్ని ఉన్నాయి సార్ మా దగ్గర, పొయ్యి ఉంది, అన్ని ఉన్నాయి. అవి లేకపోతే నువ్వు కిరాయికి ఇచ్చిన వాళ్ళని తీసుకో, కానీ మేము ఉండాక మా కేసుడు ఎంత అన్యాయం సార్. అప్పుడు తిరిగినాం, ఇప్పుడు ఇగో ఒక అన్నం తినకుండా కుండలు ఇచ్చిపెట్టి తిరగాలంటే ఎట్లా సార్? బతుకుదేరు మేము కూలి బతుకు వాళ్ళము.
చాలు.
పట్టాలు ఇచ్చి 26 సంవత్సరాలు అవుతుంది. కొద్దిగా ఎన్ని పట్టాలు ఉండే అంటే అవి పాత పట్టాలు 48 పట్టాలు ఉండే మాకు ఇచ్చినాయి. అప్పుడు మా బాబు మోహన్ ఉన్న మాకు ఎంత ఇబ్బంది పెడుతున్నారు అంటే మాకు అస్సలు సావులు అవ్వాలి, ఎక్కడన్నా బిజినెస్ చేసుకోవాలి, ఎక్కడన్నా ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏదైనా కొద్దిగా తాళం పడ్డదంటే ఎండక టైం కానీ ఏ టైం కానీ చెప్పకుండా వచ్చేస్తుర్రు. వచ్చేసి ఇప్పుడు అది నోటీసులు పెట్టేసి పోయారు సార్. మాకు దయచేసి అది నోటీసులు వాళ్ళు వాళ్ళు వాపస్ చేసుకోవాలి. మాకేమో మా ప్లాట్లు మాకు ఉండాలి, వేరేళ్ళకు ఇచ్చేది అది లేదు సార్.
అడిగితే కొట్టిండు, గల్లీ నంబర్ కొట్టిండు మాకు.
అమ్ముకుంటారు గల్లీ నంబర్లు.
ఎన్ని 2-3 నెలల దాకా అలిగినాం ఆయన చుట్టూ వెళ్ళిపోయి వెళ్ళిపోయి అంటే లేదని ఇక ఆమెకు తిన్నాడో తెలియదు, తెలియదు వాళ్ళకి ఇచ్చిండో తెలియదు.
దరఖాస్తు పెట్టినాం ఇక్కడ.
ఆ ఇల్లు మాకైతే మొత్తానికే లేదు ఇంతవరకు.
ఎవరో
మళ్ళీ ఇప్పుడు వచ్చినాం,
ఇండ్లు ఉన్నోళ్ళకి ఇండ్లు ఇచ్చారు
గల్లీ మెంబర్ ఎవరు?
దరఖాస్తు పెట్టినాం, ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చిండు, 2-3 ఇల్లు లేదు బుడిద జాగాలో మేము ఏం చేయాలి?
సార్, ఇండ్లు ఉన్నోళ్ళకి ఇండ్లు, లేని వాళ్ళకి ఏమి లేదు. మేము అడక తిని బతకటం. భూమి లేదు, అర్ధ ఎకరా భూమి లేదు, మీ అసలు అడక తిని బతకటం బుడ్డ
ఉండు ఈడికొల్తా నా కొడుకుని ఈడికొల్తా జీతం ఉండి 2 రూములు తెచ్చుకున్నా, అప్పు చేసి రేకులు వేసుకున్నా, దానికి ఇల్లు ఉన్నది ఇల్లు ఉన్నది అని ఇల్లు ఇయ్యలేదు.
అది లేదు.
ఎవరమ్మా?
చూడండి కంట్రోల్
ఎవరు కౌన్సిలర్ ఎవరు?
రత్నం గారు
రత్నమన్న నంబర్ కొట్టిండు, ఈయన కొట్టిండు, ఇల్లు ఇచ్చారు, మాకు ఇయ్యలే.
శిలాబులు వసుకున్న వాళ్ళకి ఇండ్లు ఇచ్చిండ్రు. ఇండ్లు రెండు రెండు ఇండ్లు ఇచ్చిండ్రు.
అప్పు చేసి కట్టినాం సారు, అడక తింటాం మేము, ఏం
ఇండ్లు ఉన్న వాళ్ళకి ఇండ్లు
ఇప్పుడు
చేయాలి?
ఇచ్చిండ్రు, లేని వాళ్ళకి
నువ్వెందుకు వచ్చినావు? నువ్వెందుకు వచ్చినావు?
అదే బెడ్రూమ్ రాలేదని.
చచ్చిపోనా డిజిల్ వస్తున్నా.
ఆందోల్ జోగిపేట మున్సిపాలిటీలో గత 5 సంవత్సరాల కిందము డబుల్ బెడ్రూమ్లు నిర్మించి పేదలకి పంపిణీ చేసినారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వము దాదాపు ఆందోల్ జోగిపేటలో కలిసి దాదాపు 200 మంది కుటుంబాలకు మీరు ఇక్కడ నివసిస్తలేరు, మీకు కాల్ చేయండి అని ఈరోజు నోటీస్ పంపించే పరిస్థితి ఉంది. ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే ఈ డబుల్ బెడ్రూమ్లో అందులో ఉండేది పేద ప్రజలు. వాళ్ళు ఈరోజు కూలికి పోతారు, చైన్ పనికి పోతారు, ఇంట్లో పని చేయడానికి పోతారు, రకరకాల పనికి పోతారు. వాళ్ళు పనికి పోయిన టైంలో వచ్చి మీరు ఇక్కడ ఉండలేరు, మీరు కిరాయికి ఇస్తారని అని అబద్ధాల మాటలు చెప్పి ఈరోజు మున్సిపల్ అధికారులు సర్వే చేసి ఈరోజు దొంగ సర్వే చేసి నోటీసులు ఇచ్చారు. అందుకే మేము సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాము, తక్షణమే మీరు ఇచ్చిన నోటీసులు వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు అక్కడ ఉన్న పేదలు మీరు పొద్దున పోయి చూస్తే మీకు సర్వే తెలుస్తుంది. కానీ ఈ రోజు మీరు ఎవరు లేని టైంలో పోయి ఇక్కడ ఉండి అబద్ధాలు సాక్ష్యాలు చెప్పి రోజు వాళ్ళకి నోటీసులు ఇచ్చారు. అంటే మీరు ఇచ్చే ఇళ్లను గుంజుకున్నానికా, మీరు ఇచ్చే ఇల్లు గుంజుకోడానికి ఇచ్చిరా? అసలు ఎందుకు ఇచ్చారు మీరు ఇల్లు? అంటే ఈ రోజు పేదలు ఇల్లు ఉన్న ప్రజలు పేదలు ఎవరు అడగరు, ఎవరు అనేటోళ్ళు లేరు. వీళ్ళు ఏం చేసినా వీళ్ళు పడతారు, మేము గుంజుకున్నా తిట్టుకున్నా వీళ్ళు పడతారు అని ఈ రోజు అధికారులు బెదిరిస్తున్నారు. అందుకే ఈ రోజు మేము సిపిఎం పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాము. ఇక్కడ ఉన్న పేదలందరూ వాళ్ళు రకరకాల పనులకు పోతున్నారు, రకరకాల వస్తువులు సంపాదించుకోతున్నారు, రకరకాల కూలి పనులకు పోతున్నారు. కాబట్టి అక్కడ ఉన్న డబుల్ బెడ్రూమ్లో అందరు అక్కడనే నివసిస్తున్నారు. ఎవరు కూడా దాన్ని అమ్మే ప్రయత్నం చేస్తలేరు, ఎవరు కూడా కిరాయికి ఇస్తలేరు. కాబట్టి ఈరోజు ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చిన నోటీసులు వెనక్కి తీసుకోవాలి. తక్షణమే వాళ్ళకున్న ఎవరికైతే ఇండ్లు ఉన్నాయో వాళ్ళ ఇండ్లకున్న యథావిధిగా వాళ్ళు ఉండేటట్టు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఈ రోజు ప్రభుత్వము వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళకు భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఈరోజు పేదలు మా ఇల్లు గుంజుకుంటారేమో అని రోజు కూలి బంద్ చేసి, దుకాణం షాప్ బంద్ చేసి, అక్కడ కుండలముడు బంద్ చేసి, రకరకాల పనులు బంద్ చేసి రోజు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ ఈరోజు వడిగాపులు ఆశ పరుస్తుంది. ఎందుకు ఈ దౌర్జన్యం? ప్రభుత్వం ఎందుకు ఇంత వ్యతిరేకంగా వీళ్ళకి ఎవరిస్తుంది? అంటే వీళ్ళు పని చేసుకోవద్దా, వీళ్ళు ఇక్కడ ఉండొద్దా? ఇది తక్షణమే మేము ఖండిస్తున్నాము. వాళ్ళకు ఉండే డబుల్ బెడ్రూమ్ ఇల్లు వాళ్ళకి యథావిధిగా ఉండేది. ఈ రోజు ప్రభుత్వం వాళ్ళకు భరోసా ఇవ్వాలి. మీ ఇండ్లు మీకే ఉంటాయి, మేము ఎవరు కూడా జోలికి రామని రోజు ఇక్కడ అధికారులు భరోసా ఇవ్వాలి. ఈరోజు మున్సిపల్ కమిషన్ కూడా మేము హెచ్చరిస్తున్నాం. మున్సిపల్ కమిషనర్, నువ్వు ఇచ్చే ఇల్లు పేదల ఇల్లు గుంజుకోవడానికే నువ్వు ఇచ్చింది. ఈరోజు పేదలు లేరని నువ్వు ఎట్లా నిర్ధారిస్తావు? నువ్వు ఇచ్చింది పేదలకే కదా, ఆ రోజు ఇచ్చింది ప్రభుత్వం పేదలకే కదా ఇచ్చింది. కానీ ఈరోజు ఎప్పుడు నువ్వు ఇచ్చిన 5 ఏళ్ళ వాళ్ళు ధనవంతులు అయినరా, అప్పుడు అమ్ముకునే స్థితికి వచ్చి రావాలి. అందుకే ఈరోజు మేము ఖండిస్తున్నాము, తక్షణమే పేదలకు భరోసా ఇవ్వాలి. పేదలు ఈరోజు రోడ్డు మీద ఇలా పడిగాపులు కాసేటట్టు ఈ రోజు పేదలను భయభ్రాంతులకు గురి చేయొద్దు. వాళ్ళకి ఇచ్చిన కాగితాలు మీరు తక్షణమే ఉపసంహరించుకోవాలని మేము సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాము. రాబోయే రోజుల్లో మీరు ఇదే రకంగా కూడా మీరు కొనసాగిస్తే మేము ఇండ్లకు తాళాలు వేసి మీ కార్యాలయం ముట్టడిసి మీ కార్యాలయం ముట్టడిస్తాం కూడా మేము సిద్ధమున్నాము. ఈ పేదల తరపున రకరకాల పోరాటం చేయడానికి కూడా సిపిఎం పార్టీ సిద్ధంగా ఉందని తెలియజేస్తూ నాకు.
మరి మన ఆందోల్ నియోజకవర్గం హెడ్ క్వార్టర్ ఆందోల్ జోగిపేటలో గతంలో బాబుమోహన్ గారు ఉన్నప్పుడు పట్టా సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత నిర్మాణం పూర్తి చేసి క్రాంతి గారి నాయకత్వంలో, మరి బీఆర్ఎస్ ప్రభుత్వం నాయకత్వంలో పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆ ఇల్లు నిర్మించడం జరిగింది, పూర్తి చేయడం జరిగింది. అక్కడ ఉండే వాళ్ళందరూ ఏదైతే గతంలో రెవెన్యూ వాళ్ళు అందరూ కూడా ఇన్స్పెక్షన్ చేసి వాళ్ళు ఇల్లు లేదు, రూమ్ లేదు అని చెప్పేసి అన్నీ ఎంక్వైరీ చేసిన తర్వాతనే వాళ్ళందరికీ కూడా లబ్ధిదారుల లిస్టు తయారు చేసి దాని తర్వాత మనం కళ్యాణ మంటపంలో వాళ్ళందరూ కూడా ఏదైతే చిట్టీలు తీయడం జరిగింది. ఆ పేదవాళ్లకు వాళ్ళ తర్వాత ఒకరొకరు పోయి దాన్ని ఆక్యుపై చేసుకొని ఈరోజు అక్కడ నివాసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో ఏదైతే ప్రభుత్వం మారినంత మాత్రాన కక్ష సాధింపు చర్యలు తీసుకోకూడదు.
ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి, ఏది శాశ్వతం కాదు. ఈరోజు ప్రజలు శాశ్వతం, సంక్షేమం శాశ్వతం. పేదవాళ్ళకి ఏదైతే కట్టించి నిర్మాణం చేయించి ఈ ఇండ్లు ఇవ్వడం జరిగిందో అది వాళ్ళ హక్కు, వాళ్ళకే ఉండాలి. ఈరోజు ఏదైతే మరి మున్సిపల్ కమిషనర్ గారు చర్య ఏదైతే తీసుకోవడం, నోటీసులు ఇవ్వడం జరిగిందో దాన్ని తక్షణమే వెనుకకు తీసుకోవాలి. వెనుకకు తీసుకోకపోతే మున్సిపల్ ఆఫీసు ముట్టడిస్తాం. అవసరం అనుకుంటే ఇంకా పెద్ద ఎత్తున కలెక్టర్ దగ్గర పోయి కూడా మేము ధర్నా చేస్తాం. పేదవాళ్ళకు అన్యాయం చేయకండి. ఈ రోజు గతంలో ప్రభుత్వం ఉంది, ఈ రోజు ఈ ప్రభుత్వం ఉంది, రేపు మళ్ళీ కూడా పోవచ్చు. కానీ ప్రజలు మాత్రం శాశ్వతం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదైతే ఈ నోటీసులు ఇవ్వడం జరిగిందో ఆ నోటీసులను తక్షణం వాపస్ చేసుకోవాలని చెప్పేసి మరి కోరుతున్నాం, మేము డిమాండ్ చేస్తున్నాం. పేదల పక్షాన తప్పనిసరిగా మేమందరం కూడా ప్రజాప్రతినిధులమందరం ఉండి వాళ్లకు న్యాయం జరిగే విధంగా మేము పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చి మరి కలెక్టర్ గారికి పంపించాలని చెప్పేసి మీ ద్వారా కోరడం జరుగుతుంది.